హాయ్ హలో నమస్తే, welcome back to my channel. I'm back with one more video. ఈ రోజు అయితే ghatkesar nfc దగ్గరలో ఉన్న ఒక పురాతనమైన ఆలయానికి అయితే వచ్చేసాం.
ఈ టెంపుల్ అయితే ఒక కొండ పైన లొకేట్ అయి ఉంది. చూడడానికి చాలా బాగుంది.
ఈ టెంపుల్ పక్కనే మనకి ఇంకొక టెంపుల్ కూడా ఉంటుంది, విశ్వేశ్వర గిరి క్షేత్రం. ఆ టెంపుల్ వీడియో కూడా తీసి అప్లోడ్ చేశాను. ఆ టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడికి వస్తే ఈ టూ టెంపుల్స్ అయితే కవర్ చేసుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చెక్ చేయండి ఒకసారి. టెంపుల్ బయట అయితే చాలా కొండలు అయితే కనిపిస్తున్నవి.
అలాగే ఇక్కడ మూడు విగ్రహాలు అయితే పెట్టి ఉన్నవి. సీతారాముడు, లక్ష్మణుడి విగ్రహాలు. కొంచెం ఇవి డ్యామేజ్ అయి ఉన్నవి. టెంపుల్ అయితే ఇంకా ఓపెన్ చేయలేదు. కరెక్ట్ గా ఫైవ్ థర్టీకి అలా ఓపెన్ చేస్తారు.
నిజంగా టెంపుల్ బయట నుంచి చూస్తుంటే చాలా బాగుంది.
ఈ టెంపుల్లో అయితే మనం చాలా దేవుళ్ళని అయితే దర్శించుకోవచ్చు. టెంపుల్ నేమ్ గూగుల్లో సెర్చ్ చేస్తే కరెక్ట్ లొకేషన్ అయితే వస్తుంది. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి morning six thirty to eleven thirty వరకు అయితే ఉంటుంది. Evening five thirty to seven వరకు అయితే ఉంటుంది.
ఇంకా మనం టెంపుల్ లోపలికి అయితే వెళ్ళి చూద్దాము. మనం టెంపుల్లోకి ఎంట్రీ కాగానే left side and right side లో మనకి ఇలా స్టెప్స్ అయితే కనిపిస్తాయి. ఈ స్టెప్స్ ద్వారానే మనం టెంపుల్ లోపలికి పోవాలి. టెంపుల్ పైనుంచి అయితే వ్యూ చూడడానికి చాలా బాగుంది.
ఈ ఆలయంలో శ్రీరామచంద్రమూర్తి మరియు అమ్మవారు శ్రీ కామేశ్వరి దేవి అయితే దర్శనమిస్తారు. అందుకే ఈ ఆలయాన్ని శ్రీరామ కళ్యాణ కామేశ్వరి అని పిలుస్తారు.
ఇక్కడ గంట కొట్టడానికి ఎంత బాగా డిజైన్ చేశారో చూడండి. చూడడానికి చాలా బాగుంది. రెండు ఏనుగుల మధ్యలో గంటనైతే పెట్టారు. అసలు చాలా బాగుంది ఇదైతే. ఇక్కడే మనకైతే చిన్న చిన్న టెంపుల్స్ లాగా అయితే ఉంటవి. ఇక్కడే మనకి అన్ని దేవుళ్ళు దేవతలు దర్శనమిస్తారు. మనకి ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కళ్యాణ కామేశ్వరి అమ్మవారు.
ఈ అమ్మవారు అయితే చాలా అంటే చాలా పవర్ఫుల్.
ఇంకా ఈ
ఆలయంలోనే నవదుర్గలు తొమ్మిది రూపాలు ఉన్న విగ్రహాలను కూడా ప్రతిష్ఠించారు.
మనం టెంపుల్ మొత్తం చూసాం కదా. టెంపుల్ అయితే చాలా బాగుంది. టెంపుల్ బ్యాక్ సైడే మనకి పెద్ద శివుని స్టాచ్యూ అయితే కనిపిస్తుంది. మనం ఇలా మెట్ల ద్వారా వెళ్తుంటే ఇక్కడైతే మనకి హనుమంతుల వారు దర్శనమిస్తారు. ఇక్కడైతే చిన్న చిన్న కొండలు చూడండి ఎంత బాగున్నాయో. కొండల మధ్యలో హనుమంతుల విగ్రహం అయితే చూడడానికి చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ టెంపుల్ అయితే.
మీరు ఎవరైనా ఘట్కేసర్కి దగ్గరలో ఉంటే ఖచ్చితంగా ఈ టెంపుల్కి అయితే విజిట్ చేయండి. టెంపుల్ అయితే చాలా బాగుంది. చాలా అంటే చాలా పురాతనమైన
మనకి శివుని స్టాచ్యూ అయితే కొండపైన అయితే ఉంటుంది. సో మనం పైకి ఎక్కడానికి ఇలా మెట్లు అయితే ఉన్నాయి. చాలా హైట్ లో ఉంటుంది శివుని స్టాచ్యూ అయితే. ఇక్కడైతే మొత్తం చిన్న చిన్న కొండలు ఎంత బాగున్నాయో చూడండి. చాలా ఉన్నాయి ఇలాంటి కొండలు అయితే. ఇంకా మనం పై వరకు అయితే వచ్చాము. మనం పైకి రాగానే మనకి ఇక్కడ అయితే పెద్ద నంది అండ్ శివుని స్టాచ్యూ అయితే కనిపిస్తుంది. చూడండి ఎంత పెద్దగా ఉందో శివుని స్టాచ్యూ అయితే. చూడడానికి చాలా బాగుంది స్టాచ్యూ. నేనైతే టెంపుల్ ఇంత బాగుంటది అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
కొండపై నుంచి వ్యూ మాత్రం సూపర్ కనిపిస్తుంది అసలు. ఓవరాల్గా టెంపుల్ మొత్తం ఎలా ఉందో ఒకసారి అయితే చూపిస్తున్నా, చూసేయండి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది టెంపుల్ అయితే. తప్పకుండా విజిట్ చేయండి టెంపుల్ అయితే, చూడడానికి చాలా బాగుంది నిజంగా.
అసలు
ఇంత మంచి టెంపుల్ గురించి ఎవరికీ తెలియదు, ఈవెన్ నాకు కూడా తెలియదు. నేను కూడా సెర్చ్ చేసి ఇక్కడికి వచ్చాను.
తప్పకుండా ప్రతి ఒక్కరు వెళ్ళి దర్శించుకోండి ఈ ఆలయాన్ని అయితే.
ఇంకా మీకు ఏమైనా టెంపుల్స్ తెలిస్తే కామెంట్ చేయండి, అవి కూడా ఎక్స్ప్లోర్ చేద్దాము. అంతే ఇంకా ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ రీల్ని అయితే షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు ఛానల్ని ఫాలో అవుతుండండి. అంతే ఇంకా వీడియో. Bye bye.